మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. కానీ దీన్ని పాటించేవారు నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. నిస్వార్థంగా ప్రజాసేవ చేసేవారు ఇంకా అక్కడక్కడా ఉన్నారు. ఆ కోవకు చెందిన వ్యక్తే ఈ Palli Narasimha Reddy. ఓవైపు గ్రంథాలయాల స్థాపన, మరోవైపు పేదలకు సేవ చేయాలన్న లక్ష్యం పెట్టుకున్న సమాజ సేవకుడు నరసింహారెడ్డిపై hmtv special story నేటి ఊరి కోసం.
కొందరి జీవితం ప్రజాసేవకే అంకితమవుతుంది. అలాంటివారు అరుదుగా ఉంటారు. మీరు చూస్తున్న ఈ వ్యక్తి కూడా నిరంతరం సమాజ సేవలో పరితపించే మహానుభావుడే. నంద్యాల జిల్లా కోవెలకుంట్ల ప్రాంతానికి చెందిన ఈ వ్యక్తి పేరు Palli Narasimha Reddy. రిటైర్డ్ గ్రంథాలయ అధికారి. అంతేకాదు ప్రకృతి పీఠం వ్యవస్థాపకుడు. ఉయ్యాలవాడ మండలం రేగడిపాంపల్లి నరసింహారెడ్డి స్వగ్రామం. వ్యవసాయ కుటుంబానికి చెందిన వీరమ్మ, జమాల్ రెడ్డి దంపతులకు జన్మించిన నరసింహారెడ్డి సేవాభావంలో కూడా వారినే స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగుతున్నారు. నరసింహారెడ్డి ఉద్యోగ జీవితం కోవెలకుంట్లలో ప్రారంభమైంది. 1986లో గ్రంథాలయ అధికారిగా బాధ్యతలు చేపట్టారు. అక్కడి నుంచే సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కవులు, కళాకారులు, పండితులు, స్వాతంత్ర్య సమరయోధుల సేవలను గుర్తించి వారికి సన్మానం చేస్తూ వస్తున్నారు. 2004లో గ్రంథాలయం కొత్త భవనం నిర్మాణం కోసం నడుం బిగించి దాన్ని పూర్తి చేశారు. ఇక గ్రంథాలయం ఏర్పాటుపై ఆసక్తి ఉన్నవారికి వారి సొంత ఇంట్లోనే దాన్ని కొనసాగించేలా సహకారం అందించారు. వెలుగోడు లైబ్రరీకి గాడిచెర్ల సర్వోత్తమరావు విగ్రహం ఏర్పాటు చేయటానికి ఒక నెల పింఛన్ 50,000 రూపాయలు వితరణ చేసిన Palli Narasimha Reddy 6,000 గ్రంథాలయాలకు నెలకు 20,000 అందిస్తూ పాఠశాలలకు సేవలు అందిస్తున్నారు.
అంగవైకల్యము, అనారోగ్యము, వైధవ్యము, పేదరిక బాలబాలికల విద్యారంగంలోనూ వృద్ధులకు, అనాథలకు కూడా ఈ సహాయము ప్రతి నెల అందించడం జరుగుతూ ఉంది. మరి స్వచ్ఛందమైనటువంటి సేవలో పాల్గొనే ప్రతి ఒక్కరూ కూడా సేవా ధర్మాన్ని మరి గుర్తు చేసుకొని సహకరించినట్లయితే ఈ సమాజంలో పేదరికం అనేది ఉండదు. సమాజ సేవ అనేది పేదరిక నిర్మూలన అనేది ప్రధానమైంది. ఆ పేదరిక నిర్మూలన దేనితో ఉంటుందంటే ఆర్థికములోనే లోటు ఏర్పడినప్పుడే పేదరిక నిర్మూలన చేయడానికి అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించగలిగితే, పేదరికాన్ని మనం నిర్మూలించగలిగితే ఇంతకంటే ఏం కావాలి? మహద్భాగ్యము, మన జీవితం ధన్యము.
10వ తరగతిలో ప్రతిభ చూపే విద్యార్థులకు బంగారం, వెండి పతకాలు ఇచ్చి ప్రోత్సాహం అందిస్తున్న నరసింహారెడ్డి 2005, 2017 సంవత్సరాల్లో ఉత్తమ గ్రంథ పాఠకుల పురస్కారాలు అందుకున్నారు. ప్రకృతి పీఠం స్థాపించి ఆయన 200 మంది వృద్ధులకు నెలకు 100 రూపాయల చొప్పున ఇస్తున్నారు.
ఇందులో వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, అంధులు ఉన్నారు. ప్రతి నెల 5న ఈ ఆర్థిక సహాయం వారికి అందుతుంది. కరోనా సమయంలో సీఎం రిలీఫ్ ఫండ్కి లక్షల రూపాయలు అందించారు. లాక్డౌన్ సమయంలో అనాథలకు అండగా నిలిచారు. 2018లో కేరళలో వచ్చిన వరదలు చూసి చలించిన నరసింహారెడ్డి తన వంతు సాయం అందించారు.
ఇంత కొంత డబ్బులు సంపాదిస్తున్నాను, ఇందులో కొంత భాగాన్ని దానం చేయాలి అనే శుభ సంకల్పం రావడం, మా తల్లిదండ్రులు నా 2008లో అడగడం, వారు వద్దని చెప్పడం ముందుగా, తర్వాత వాళ్ళను 3 ఏళ్ళు భంగపోయి బ్రతిమాలి అడిగి లాస్ట్ 2011లో వారు ఒప్పుకోవడం, వారికి పాద నమస్కారం చేసుకొని నేను ఈ దానం చేసే కార్యక్రమాన్ని ప్రకృతి పీఠం అనే సంస్థ ద్వారా నేను ప్రకృతి నాకు అంతా ఇస్తుంది, నేను ఎందుకు ఇవ్వకూడదనే ఒక ముఖ్య ఉద్దేశంతో నేను ఇదంతా చేస్తున్నాను. మరి అది అమ్మ నాన్నలు ఒప్పుకోవడంతో ఆల్రెడీ ప్రారంభించాను. 2011 నుంచి ఈ రోజు వరకు నిరంతరంగా ప్రతి నెల 5వ తేదీ పేదలకు మరి మొదట 50 మందికి చేశాము, తర్వాత 100 మందికి చేశాము, తర్వాత 150 మందికి చేశాము, తర్వాత 200 మందికి చేశాము, తర్వాత 250 మందికి పేదలకు సాయం చేసుకుంటూ 100 రూపాయల లెక్క వచ్చాము. మరి కరోనాతో దాతలు ఇవ్వలేకపోవడంతో నేను మాత్రమే 2022 నుంచి 150 మందికి సహాయ సహకారాలు, ఆర్థిక సాయం అందిస్తూ వస్తున్నాను. ప్రతి నెల 5వ తేదీ. నాకు మా అమ్మ చనిపోయినా నేను ఆపలేదు, మా నాన్న చనిపోయినా ఆపలేదు, నాకు కాలు విరిగినా నేను ఆపలేదు.
ఉయ్యాలవాడకు చెందిన బుడ్డా వెంగళరెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, గాడిచెర్ల హరి సర్వోత్తమరావుల జీవితాలు తనకు స్ఫూర్తని నరసింహారెడ్డి చెప్పారు. ప్రజాసేవ చేయటంలో ఓ తృప్తి ఉందని ఆయన అన్నారు. పేదల కోసం ఆశ్రమ నిర్మాణానికి పూనుకున్న నరసింహారెడ్డికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగాలని కోరుకుందాం.